దేవుని పరిశుద్ధ నామముకు మహిమ కలుగునుగాక. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమము నుండి వెలువడుతున్న అనుదిన దేవుని వాగ్దానాన్ని వించినటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి నీ దినపు నా శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా సురక్షితముగాను ఆరోగ్యముగాను సౌఖ్యముగాను ఉన్నారని నేను నమ్ముచున్నాను. మీరు అందించినటువంటి ప్రార్థన విన్నపాల నిమిత్తమై ప్రభు దగ్గర నమ్మకంగా మేము ప్రార్థిస్తున్నాం. దేవుడు కూడా ఖచ్చితంగా మీ పరిస్థితులన్నింటినీ చక్కబరిచి రాబో కాలాల్లో మిమ్మల్ని ఉన్నత స్థాయిలో నిలబెట్టి మిమ్మల్ని స్థిరపరిచి భద్రపరిచి కాపాడునుగాక. మరి ప్రియ దేవుని జనాంగమా, నేటి వాక్య ధ్యానాంశంలోకి మనము తొంగి చూచినట్లయితే ప్రతి క్రైస్తవుని జీవితంలో ఎవరికో ఒకరికి, అంటే అందరికీ నేను అనట్లేదు, కానీ ఎవరికో ఒకరికి ఖచ్చితంగా ఈ ప్రశ్న అనేది మెదులుతుంది. దేవుని వాక్యాన్ని ఎందుకు చదవాలి? దేవుని వాక్యాన్ని ఎందుకు చదవాలి? దానికి ఎందుకు అంత ప్రాధాన్యత ఇవ్వాలి? అందులో ఉన్నటువంటివి దేవుడి మాటలని మనం ఎలా గ్రహించాలి? ఏ రకంగా దేవుడు మనతో మాట్లాడుతున్నాడని మనం దాని యందు దృష్టి నిలపాలి అనేటువంటి ఆలోచన కలిగినటువంటి వారు ఉంటారు. కాబట్టి వాళ్ళ కోసమై కొంచెము క్లుప్తముగా దీన్ని వివరించడానికి ఇది చాలా పెద్ద సబ్జెక్ట్ కానివ్వండి, కానీ కొంచెము క్లుప్తముగా దీనిని మనం ధ్యానించుకొని వాక్యములో ఎదగడానికి పరిశుద్ధాత్మ దేవుని సహాయముతో ఈ దినాన ఈ వాక్యాన్ని ధ్యానించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ప్రియ దేవుని బిడ్డలారా, చూడండి, ఇశ్రాయేలు ప్రజల్ని ఐగుప్తు బానిసత్వంలో నుంచి బయటకు తీసుకొచ్చినటువంటి వ్యక్తి మోషే. మోషే మరణించిన తర్వాత ఆ ప్రజల్ని ఎలా నడిపించాలో తెలియని అయోమయ స్థితిలో పడతాడు యెహోషువ. యెహోషువాని సంధించినటువంటి దేవుడు, నేను మోషేకి ఏ విధంగా అయితే తోడై ఉన్నానో యెహోషువ, నీకు కూడా అదే రకంగా తోడై ఉంటాను. మోషేను నేను ఎలా నడిపించానో, మోషేను నేను ఎలా బలపరిచానో, మోషే ద్వారా నేను ఎలా అయితే అద్భుత కార్యాలు చేశానో, నీ ద్వారా కూడా అదే రకమైనటువంటి అద్భుత కార్యాలు చేస్తూ ఈ ప్రజల్ని నేను నడిపిస్తాను, ఈ ప్రజలు నీకు లోబడతారు అనేటువంటి స్వరము మోషేకు యెహోషువాకు వినబడి యెహోషువాను ధైర్యపరుస్తుంది. మరి ప్రియ దేవుని జనాంగమా, ఈ వాక్యాన్ని కనుక మీరు ఒకసారి చదివినట్లయితే పరిశుద్ధ గ్రంథంలో నుండి యెహోషువాకు రాసిన గ్రంథం, యెహోషువ రాసినటువంటి గ్రంథం మొదటి అధ్యాయము 8వ వచనంలో ఇలాగ లిఖింపబడి ఉంది. ఈ ధర్మశాస్త్ర గ్రంథమును నీవు బోధింపక తప్పకూడదు, దానిలో వ్రాయబడిన వాటన్నిటి ప్రకారము చేయుటకు నీవు జాగ్రత్త పడునట్టు దివారాత్రములు దాన్ని ధ్యానించిన యెడల నీ మార్గమును వర్ధిల్ల చేసుకుని చక్కగా ప్రవర్తించదవు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు యెహోషువతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటి అంటే, ఈ ధర్మశాస్త్ర గ్రంథం ఏదైతే ఉందో అందులో ఉన్న వాటిని ఒక్కటి కూడా నువ్వు బోధింపక మానకుండునట్లు దానిని నువ్వు దివారాత్రములు ధ్యానించినప్పుడు, అందులో ఉన్న వాటిలన్నిటినీ అనుసరించి నడుచుకున్నప్పుడు నీ మార్గమును నీవు సురక్షితముగా నడిచెదవు. నీ మార్గమును వర్ధిల్ల చేసుకుని చక్కగా ప్రవర్తించెదవు అని యెహోషువతో దేవుడు చెప్తున్నాడు. మన మార్గమును మనము చక్కగా దానిని చేసుకోవాలి అని అంటే చక్కనైనటువంటి ఒక మార్గములో, యుక్తమైనటువంటి మార్గములలో మనం నడవాలి అని అంటే ఆ మార్గము ఎలాంటిదో కూడా, ఆ మార్గమును ఎలా కనుగొనాలో కూడా ఈ ధర్మశాస్త్ర గ్రంథం అనేటువంటిది, ఈ పరిశుద్ధ గ్రంథం అనేటువంటిది మనకు బోధిస్తుంది, నేర్పిస్తుంది. ఈ దినాన వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో కూడా అనేక మార్గాల్లోకి ప్రవేశించినటువంటి నీవు, అనేక ప్రత్యామ్నాయ మార్గాల్ని వెతికినటువంటి నీవు, ఏ మార్గమైతే సరైనటువంటి అభివృద్ధి నాకు ఇస్తుందో అని ప్రయత్నం చేసినటువంటి నీవు, ఎంతోమంది జ్ఞానుల్ని సలహా అడిగినటువంటి నీవు, నీ చేతికి ఇచ్చినటువంటి పరిశుద్ధ గ్రంథాన్ని నీవు చదివావా? అంటే నీ ఆలోచన అంతా కూడా ఈ రకమైనటువంటి పరిస్థితుల్లో నుండి బయటపడినటువంటి గొప్పవాళ్ళు కానివ్వండి, జ్ఞానవంతులు కానివ్వండి, పెద్దవారు కానివ్వండి, సలహాదారులుగా నాకుండి నన్ను నడిపిస్తారేమో అనేటువంటి ఒక ఆలోచనతో ముందుకు వెళ్ళావే. కానీ ఆ దినాన మోషేకి దేవుడి దర్శనము కలిగి దేవుని స్వరమును విన్నటువంటి మోషే ఆ ప్రజల్ని బయటకు తీసుకుని వచ్చిన తర్వాత, దేవుడు మోషేని కొనిపోయిన తర్వాత యెహోషువాకు భయము కలిగినప్పుడు యెహోషువా మనుషుల సహాయమును ఆశ్రయించలేదు, లేదా తను వేరే రాజ్యాల్ని ఆశ్రయించి తనకు బలమును దయచేయమని, లేదా ఇతర సైన్యాల్ని ఢీకొట్టడానికి, ఇతరుల రాజ్యాల్ని ఎదిరించడానికి తను ఏమీ సైన్యాన్ని సిద్ధపరచుకోలేదు. దేవుని స్వరం వినడానికి సిద్ధపడ్డాడు. ఆ వినిన స్వరము కూడా ఏం బోధిస్తుంది యెహోషువాకి అంటే, నీవు ధైర్యము కలిగి నడిచిన ఎడల నేను మోషేకి ఏ రకంగా అయితే తోడుంటానో నీకు కూడా తోడుంటాను, నువ్వు అధైర్యపడవద్దు, ధైర్యము తెచ్చుకో యెహోషువా. ఈ ధర్మశాస్త్ర గ్రంథం ఏదైతే ఉందో, ఏదైతే లిఖింపబడి నీ చేతికి అప్పచెప్పబడిందో, మోషేకి నేను ఏదైతే అప్పచెప్పానో, అది ఏదైతే మీ చేతికి అందిందో అందులో ఉన్న వాటిని నువ్వు మిస్ చేయకుండా, వాటిని నీ ప్రజలకు నువ్వు బోధింపకుండా ఆగిపోకూడదు. దాన్ని నువ్వు బోధించాలి అనంటే దాన్ని నువ్వు ముందు అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకోవడానికి నువ్వు దివారాత్రులు దాన్ని ధ్యానించాలి. అప్పుడు నీ మార్గమున నీవు చక్కగా నడుస్తూ చక్కగా ప్రవర్తిస్తావు, చక్కగా వర్ధిల్లుతావు అనేటువంటి మాటని యెహోషువకి దేవుడు తెలియజేస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనలో కూడా అనేక రకమైనటువంటి ఆలోచనలు, మన మార్గము సరిగ్గా నడవటం లేదు, మనం ఏం ప్రయత్నం చేసినా అందులో ఫెయిల్యూర్స్ ఎదురవుతున్నాయి, మనం మనుషులను ప్రేమించగా మనకి శత్రువులే ఎదురవుతున్నారు, మనుషులకు మనం సహాయం చేయగా మనకే నష్టం కలుగుతుంది, మనుషులను మనం ఓదార్చగా మనం బాధలో ఉన్నప్పుడు మనల్ని ఓదార్చడానికి ఎవరే రావట్లేదు అనేటువంటి ఆలోచన కలిగి ఉంటుంది. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, మీరు బాగా గమనించినట్లయితే యెహోషువకు ఓదార్పు లేనప్పుడు, యెహోషువ అయోమయ స్థితిలో పడిపోయినప్పుడు మాట్లాడింది దేవుడు మాత్రమే. ఈ దినాన నీ అయోమయ స్థితిలో ఉన్నప్పుడు కూడా, నువ్వు అయోమయ స్థితిలో పడిపోయినప్పుడు, నీ కుటుంబం అయోమయ స్థితిలో పడిపోయినప్పుడు, నీ జీవితము అస్తవ్యస్తమైపోయినప్పుడు నీతో మాట్లాడబోయేది, నీతో మాట్లాడుతుంది కూడా దేవుడే అనేటువంటి విషయాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. మరి ప్రియ దేవుని బిడ్డలారా, అదే రకంగా బైబిల్లోకి మనం ఇంకో లోతైనటువంటి మర్మాలు తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తే, అపోస్తుడైనటువంటి పౌలు తాను ప్రేమించినటువంటి శిష్యుడైనటువంటి తిమోతికి ఒక పత్రిక రాస్తూ, ఆ రెండవ పత్రిక, తిమోతికి రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయం 15వ వచనంలో ఇలాగ లిఖింపబడి ఉంటుంది. దేవుని ఎదుట యోగ్యునిగాను, సిగ్గుపడనక్కర్లేని పనివానిగాను, సత్యవాక్యమును సరిగా ఉపదేశించువానిగాను నిన్ను నీవే దేవునికి కనుపరుచుకొనుటకు జాగ్రత్త పడుము. ఈయన తిమోతి అనేటువంటి వ్యక్తి కూడా దైవదాసుడే. కాబట్టి దేవుని ఎదుట యోగ్యునిగాను సిగ్గుపడనక్కర్లేని పనివానిగాను నువ్వు నిలబడాలి అని అంటే, సత్యవాక్యమును ఉపదేశించుటకు, సరిగా ఉపదేశించుటకు నిన్ను నువ్వు కనబరుచుకోవాలి అని అంటే నువ్వు చేయవలసింది ఏంటి అని అంటే, వాక్యమును ఉపదేశించువానిగాను నిన్ను నీవే కనుపరచుటకు జాగ్రత్త పడము. ఈయన వాక్యాన్ని ఉపదేశించాలంటే ఈయన చేయవలసిన పని ఏంటి? దాన్ని ధ్యానించాలి. తిమోతి గారు దాన్ని ధ్యానించినప్పుడు, అందులో ఉన్నటువంటి మర్మాలను గ్రహించినప్పుడు, దేవుడు తిమోతిని ఏ ప్రాంతంలో అయితే నిలబడతాడో, ఏ ప్రాంతంలో అయితే పరిచర్య చేయడానికి పంపిస్తాడో, ఆ ప్రాంతంలో పరిశుద్ధాత్మ దేవుని సహాయముతో వాక్యాన్ని బోధించినప్పుడు, వాక్యంలో ఉన్న మర్మాల్ని ఆల్రెడీ ధ్యానించినటువంటి తిమోతికి ఇంకా పరిశుద్ధాత్మ మర్మాలు కనుపరుస్తూ దేవుని కార్యాన్ని ఆ ప్రాంతంలో చేయడానికి ఆస్కారం కలిగి ఉంటుంది. కాబట్టి దైవజనుడైనటువంటి వ్యక్తి కూడా సరే, దేవుని చేత ఏర్పరచబడినటువంటి వ్యక్తి కూడా సరే, సత్యవాక్యమును ఉపదేశించువానిగాను, సరిగా ఉపదేశించువానిగా, ఏదో ఉపదేశిస్తున్నట్టు ఉపదేశిస్తున్నాడని కాదు, సరిగా చెప్పువానిగా ఉండాలన్నా సరే, సరిగా బోధించాలన్నా సరే దాన్ని ఏం చేయాలి? ముందు అవపోసన పట్టాలి, ధ్యానించాలి. దేవుడు ఫస్ట్ తిమోతితో ఏం మాట్లాడుతున్నాడు? అతనిలో సరిచేయవలసినటువంటి వాటిని సరిచేసిన తర్వాత ఏ ప్రాంతంలో ప్రజల్ని సరిచేయాలో దానికి పనికొచ్చేటువంటి పాత్రగా తిమోతిని దేవుడు మారుస్తాడు అన్నటువంటి విషయము పౌలు గుర్తెరిగాడు. కాబట్టి తిమోతికి ఈ పత్రిక రాస్తూ అందుట్లో వాక్యాన్ని గురించినటువంటి సారాంశాన్ని, వాక్యానికి ఉన్నటువంటి ఇంపార్టెన్స్ని తిమోతికి తెలియచేశాడు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, మనము విశ్వసించే ప్రకారం మన జీవితంలో జరగాలి అని అంటే, మనం నమ్ముతున్న దాని ప్రకారం మన జీవితంలో జరగాలంటే దానికి దేవుని వాక్యము తోడవ్వాలి. దేవుని వాగ్దానాలన్నీ ఎన్నున్నాయో అన్నీ అవును అన్నట్టుగానే ఉన్నాయి, కానీ నీ జీవితంలో నెరవేరడం లేదు అని అంటే నువ్వు వాక్యం మీద విశ్వాసం ఉంచటం లేదని, దాన్ని పరిపూర్ణంగా నమ్మటం లేదని. నమ్మినప్పుడు నువ్వు సురక్షితంగా నడుస్తావు, సురక్షితంగా ప్రవర్తిస్తావు అన్నటువంటి విషయాన్ని ఏ రకంగా అయితే యెహోషువకు దేవుడు బయలుపరిచాడో ఈ దినాన నీకు కూడా బయలుపరుస్తున్నాడు. వాక్యానికి నీవిస్తున్నటువంటి ప్రాధాన్యత ఏంటి? ఈ దినాన ఫుల్ స్టాప్గా ఉన్నటువంటి నీ ఆలోచన, బైబిల్ ఎందుకు చదవాలి, బైబిల్ చదివితే ఏమవుతుంది అని అంటే, నీవు వాక్యాన్ని అర్థం చేసుకుని నీ మార్గములో నువ్వు సురక్షితంగా నడవడానికి, సురక్షితమైనటువంటి ప్రయాణం చేయడానికి, మిగిలిన నీ శేష జీవితంలో ఎటువంటి చిక్కుల్లోని, ఇరుకుల్లోని, ఇబ్బందుల్లోని ఇరుక్కోకుండా, ఏ దురాత్మ చీకటి అంధకార సమూహాలు నీ కుటుంబాన్ని ముట్టకుండా వాక్యం ద్వారా దేవుడు నిన్ను సరిచేస్తాడు, నీ హృదయాన్ని భద్రపరుస్తాడు, ఆయన నీకు తోడుగా ఉంటాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఒకవేళ మీరు బోధించే స్థితిలో కనుక ఉన్నట్లయితే, వాక్యాన్ని బోధించే స్థితిలో మీరు ఉన్నట్లయితే, మీరు కూడా వాక్యాన్ని ధ్యానించడానికి ప్రయత్నం చేయండి. వాక్యాన్ని అపోస్తులుగా నిలబడినటువంటి శిష్యులు ఎవ్వరూ కూడా నిర్లక్ష్యం చేయలేదండి. ఈ పరిశుద్ధ గ్రంథములో రాయబడినటువంటి పత్రికలు ఏమైనా ఉన్నను, సువార్తలు ఏవైనా ఉన్నను, గ్రంథాలు ఏవైనా ఉన్నను, ప్రవక్తలు ఎవరైనా సరే, ఏ ధర్మశాస్త్రం అయితే వాళ్ళ చేతికి అప్పచెప్పబడి ఉందో, లేదా ఏ వాక్యం అయితే వాళ్ళ చేతికి అప్పచెప్పబడి ఉందో దాన్ని దేన్ని నిర్లక్ష్యపరచలేదు. కానీ మనం మాత్రం ఆదివారం తప్పనిస్తే మిగిలిన రోజుల్లో బైబిల్ తెరవమేమో. బైబిల్లో దేవుడు ఎలా మాట్లాడతాడో కొంతమందికి అర్థం కూడా కానిటువంటి స్థితిలో మనం పడిపోవడానికి కలిగినటువంటి కారణం ఏంటంటే మన నిర్లక్ష్యం.
బైబిల్ చదివితే ఏం రాదు, బైబిల్లో ఎప్పుడో జరిగిపోయినటువంటి కథలంతా ఉంటాయి, అది కాదు మాకు కావాల్సింది, ఇప్పుడు దేవుడు మాతో మాట్లాడాలి అని అంటే కుదరదు. నిన్ను ధైర్యపరిచేటువంటి స్థితి, నిన్ను నడిపించేటువంటి స్థితి ఆ దేవునికి ఎలా అయితే ఉందో నీ చేతికి అప్పచెప్పబడినటువంటి పరిశుద్ధ గ్రంథానికి కూడా ఉంది. ఎన్నో కష్టాల గుండా ఎన్నో సుదూరమైన ప్రయాణ మార్గములు చేసి నీ చేతికి అందింది పరిశుద్ధ గ్రంథం. దాన్ని అంత అసాల్ట్గా నువ్వు తీసుకున్నావు అంటే నీ జీవితం కూడా అలానే ఉంటుంది. చాలా నిర్లక్ష్యం వహిస్తున్నారు ప్రతి క్రైస్తవులు కూడా. వాక్యాన్ని సరైనటువంటి విషయాల్లో మనము ఎలాగైతే ఇదిగో ఈ వాక్యము ఆ దినాన్న నేను అప్పుడు తీసుకున్నాను వాచ్ నైట్ సర్వీస్లో, ఈ వాగ్దానం నాకు వచ్చింది ఈ గ్రంథంలో నుండి అయితే మనం కొన్ని గుర్తు పెట్టుకుంటుంటాం కదా. అవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి? ఈ పరిశుద్ధ గ్రంథంలో నుంచే వచ్చాయి. అదనే మాట ఇక్కడ రాయబడకపోతే నీ చేతికి అందేదే కాదు ఆ వాగ్దానం. దాన్ని విశ్వసిస్తున్న నీవు ఆ వాక్యము ఏ గ్రంథములో నుంచి వస్తుందో తెలిసినటువంటి నీవు, కానీ ఈ పరిశుద్ధ గ్రంథం మీద మాత్రం నమ్మిక ఉంచటం లేదని అంటే మన జ్ఞానం ఏ పాటిదో ఈ దినాన్ని మీరు జ్ఞాపకం చేసుకోవాలి. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మనతోనే మాట్లాడుతున్నాడు క్షుణ్ణంగా. వాక్యాన్ని చదవాలి, పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానించాలి. దివారాత్రములు దాన్ని ధ్యానించువాడు వర్ధిల్లుతాడు. మామూలుగా వర్ధిల్లడు, వేర్లు తన్ని ఫలిస్తాడు. నీటి కాలవన యోరన నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె అతడు నివసిస్తాడు. అతడు చేయనిదంతయు సఫలీకృతమవుతుంది. ప్రియదేవుని బిడ్డలారా, దయచేసి ఈ వాక్యాన్ని వించిన ప్రతి ఒక్క క్రైస్తవ విశ్వాసి కూడా, క్రీస్తు పరిచర్య అనుచరులు కూడా దేవుని వాక్యాన్ని నిర్లక్ష్యం చేయొద్దు. దేవుని మీద ఆనుకొని మీరు నడిచేవారుగా మారాలని, అటువంటి కృప దేవుడు మనకందరికీ అనుగ్రహించి నడిపించాలని మనమందరం కలిసి ప్రార్థన చేద్దాం. ప్రార్థన. మహాపరిశుద్ధుడును మహోన్నతుడును సర్వోన్నతుడును జీవాధిపతి జీవము కలిగిన రాజా, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమం నుండి వెలువడుతున్న అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును ప్రభానైన ఈ ప్రతి బిడలకును కూడా ప్రభానైన ఈ దినాన నీవు క్షుణ్ణంగా ప్రభానైన వాక్యాన్ని గురించినటువంటి ప్రభానైన ఇదిగో ఆ వాక్యాన్ని గురించినటువంటి జ్ఞానాన్ని, వాక్యం ఎందుకు చదవాలి, దేనికోసం చదవాలి ప్రభా నాయన, అది చదవడం వల్ల ఏమి ప్రయోజనకరం కలుగుతుందో అనేటువంటి మాటల్ని కూడా క్షుణ్ణంగా ఈ దినాన్ని మీ బిడ్డలకి తెలియజేస్తున్న రీతిని బట్టి నీకు వందనాలు. ఎంతమంది బిడ్డలైతే ప్రభావ వాక్యాన్ని నిర్లక్ష్యం చేస్తూ వాక్యము మీద ధ్యాస ఉంచక దాన్ని ధ్యానించక జీవితాలను పాడు చేసుకుంటున్నారు. ప్రతి బిడ్డలు కూడా ప్రభావ వాక్యం ముందు శ్రద్ధ కలిగి ప్రభావ దాన్ని ఇదిగో నాయన ధ్యానించే బిడ్డలుగా మారులాగున బిడ్డల జీవితంలో ప్రభావ ఒక కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం. వాక్యం ద్వారా బిడ్డలతో నీవు మాట్లాడండి, ధైర్యపరచండి. సన్నగిలినటువంటి ప్రభావన సమయాలలో ప్రభావన ఆదరణ కోల్పోయినటువంటి సమయాల్లో బిడ్డల్ని వెన్ను తట్టి ధైర్యపరచమని ప్రార్థిస్తున్నాం. ఈ దినాన బిడ్డలు ఏ ప్రయత్నాల్లో ఉన్నానో సఫలీకృతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఎంతమంది బిడ్డలైతే వివాహ దినాలు, జన్మదినాలు, బ్యాప్టిజం డేస్ జరుపుకుంటున్నారో బిడ్డల తలల మీదకి ఆశీర్వాదాలు, దీవెనలు కుమ్మరింపబడును గాక. ఏ ఏ సంఘాల్లో అయితే సెమీ క్రిస్మస్ ప్రభును సపోజ్ క్రిస్మస్ ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయో బిడ్డలందరూ సంతోషముగా అందులో పాల్గొనడానికి, నిన్ను ఆరాధించడానికి, నిన్ను కీర్తించడానికి సంఘాల మధ్య ఐక్యతను కలిగించండి. సంఘ నాయకుల మధ్యను, సంఘ కాపరుల మధ్యను ఐక్యత కలిగించి ప్రభావనైనా అయ్యా ప్రతి కుటుంబము కూడా అందులో పాల్గొని ఆశీర్వదింపబడలాగిన బిడ్డల జీవితాలని ప్రభా నీవు నాయన ప్రేరేపించమని ప్రార్థిస్తున్నాం. మరి అదే రకంగా ఎంతమంది బిడ్డలైతే ప్రభా ఈ దినాన ప్రయాణ మార్గంలో బయలుదేరి వెళ్తున్నారో బిడ్డలందరికీ సురక్షితమైనటువంటి ప్రయాణ మార్గాలను అనుగ్రహించండి. దారిలో పొంచినటువంటి అవంతరాలు ఏవైతే ఉన్నాయో, లూసిఫర్ సమూహాలు ఏవైతే ఉన్నాయో, నజరేయుడైనటువంటి యేసయ్య అధికారము కలిగినటువంటి నామములన్నిటిని బంధిస్తున్నాం. బిడ్డలందరికీ సురక్షితమైన ప్రయాణ మార్గాన్ని అనుగ్రహించండి. అప్పుల బాధల్లో ఉన్నటువంటి బిడ్డలకి విడుదల అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఎంతమంది అయితే ఆర్థికంగా నలిగిపోయినటువంటి స్థితిలో ఉన్నారో, ఏ ప్రయత్నం చేసిన ప్రవణ డబ్బు ప్రవణ పొందలేని స్థితిలో ఉన్నారో ఆ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకుని ఆ అప్పుల నుంచి విడుదల అనుగ్రహించండి. ఆయన ఆ రకంగా బిడ్డలను అప్పులు పాలయ్యేటట్లు చేసిన దురాత్మ చీకటి అంధకార సమూహాల్ని యేసు నామంలో లయము చేయమని ప్రార్థిస్తున్నాం. ఈ దిన దీవులతో బిడ్డల్ని నింపి నడిపించండి. అనారోగ్య పరిస్థితుల్లో ఉన్న బిడ్డలకి సంపూర్ణ ఆయుర ఆరోగ్యాన్ని, బలాన్ని, శక్తిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. బిడ్డలకు కావాల్సిన మెండైనటువంటి దీవెనలతో బిడ్డల్ని నింపి నడిపించమని ప్రార్థిస్తున్నాం. ప్రభువనైనా విదేశాల్లో ఉండి అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్న ప్రతి బిడ్డలు కూడా ఆశీర్వదింపబడి దీవింపబడదురు గాక. ఈ దినాన ప్రభువన ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్న బిడ్డలకి ప్రభువనైనా ఉద్యోగం వచ్చినట్లుగా ప్రార్థన చేస్తున్నాం. పరీక్షల కోసం సిద్ధపడుతున్న బిడ్డలు చదువు నిమిత్తమైనను, ఉద్యోగ నిమిత్తమైనను, అది ఏ రకమైనటువంటి పరీక్ష అయినా సరే బిడ్డలకు విజయాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. అనారోగ్య పరిస్థితులతో బాధపడుతున్నటువంటి బిడ్డలకు అందరికీ సంపూర్ణమైనటువంటి ఆయుర ఆరోగ్యాన్ని, బలాన్ని, శక్తిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. అయా ఏ కష్టంలో ఉన్న బిడ్డలు ఈ దినాన ఆ ప్రవణ పరిస్థితులన్నింటినీ చక్కపరచండి. విడిపోయిన కుటుంబాలను కట్టమని ప్రార్థిస్తున్నాం. భార్యాభర్తల మనసులు మార్చండి. తిరిగి ప్రవణ వాళ్ళు ప్రవణైన ఇదిగో జతపరచబడి ప్రవణైన ఐక్యముగా కుటుంబంతో కలిసి ప్రవణైన నీ సన్నిధికి వచ్చులాగున వారి ఇరువురి హృదయాల్ని నీవు ప్రవణైన ఒకసారి సంధించమని ప్రార్థిస్తుంటున్నాం. అన్నదమ్ములు విడిపోయి ఉంటే కుటుంబాన్ని కట్టండి. తల్లిదండ్రులు బిడ్డలు విడిపోయి ఉంటే కుటుంబాన్ని ప్రవణైన సమాధానపరిచి కట్టమని ప్రార్థిస్తుంటున్నాం ప్రభానైనా. మరి అదే రకంగా ఎంతమంది బిడ్డలైతే ప్రభానైనా ఈ దినాన వివాహ సంబంధాల కోసం ఎదురు చూస్తుంటున్నారో సాటి అయినటువంటి ప్రవణ సంబంధాల మ్యాచెస్ వచ్చి ఘనముగా వివాహాలు జరుగును గాక.
దిన దీవులతో ప్రతి బిడ్డల్ని నింపి నడిపించండి. ఎంతమంది బిడ్డలైతే ఈ ఛానల్ని లైక్ చేస్తున్నారో, అనుదిన దేవుని వాగ్దానాన్ని అనేక మందితో షేర్ చేస్తున్నారు, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్నారు, బిడ్డలు ఆశీర్వదింపబడి దీవింపబడుదురుగాక. స్తుతి ఘనత మహిమ ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన శ్రేష్టమైన దివ్యమైన నామమున ఈ ప్రార్థన విన్నపములు అడిగి పొందుకుని ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, amen, amen, amen. Praise Lord. May God bless you all.